Welcome to Manjeera T V.
Eluru జిల్లా ఏలూరు మండలం మాదేపల్లి గ్రామంలో నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా సంబరాల్లో పాల్గొన్న ఎమ్మెల్యే అబ్బయ్య చౌదరి. ఈ రోజు ఏలూరు రూరల్ మండలం మాదేపల్లి గ్రామంలో జరిగిన నాలుగో విడత వైఎస్ఆర్ ఆసరా సంబరాల్లో పాల్గొని ఏలూరు రూరల్ మండలంలోని ఆరు వందల ముప్పై ఒక్క స్వయం సహాయక సంఘాల్లో ఐదు వేల తొమ్మిది వందల తొంభై మూడు మంది మహిళలకు నాలుగు కోట్ల తొంభై నాలుగు లక్షల రూపాయల ఆసరా చెక్కులను పంపిణీ చేసిన దెందులూరు ఎమ్మెల్యే శ్రీ కొఠారు అబ్బయ్య చౌదరి. ఈ కార్యక్రమంలో జెడ్పీ చైర్మన్, కార్పొరేషన్లు చైర్మన్లు, డైరెక్టర్లు, ప్రజాప్రతినిధులు, పార్టీ అధ్యక్షులు, సొసైటీ అధ్యక్షులు, సచివాలయ కన్వీనర్లు, గృహ సారథులు, నాయకులు, కార్యకర్తలు, లబ్ధిదారులు పాల్గొన్నారు.
మీకేమన్నా తెలుసా? ఇప్పుడు వరకు కూడా వాళ్ళకి క్యాండిడేట్లు లేక వాళ్ళకు వాళ్ళే కొట్టుకొని నేనంటే నేనని కొట్టుకునే పరిస్థితి ఆ పార్టీలో ఉంది. కానీ మన జగనన్న ఎక్కడా కూడా ఏ క్యాండిడేట్లు కూడా వెతుక్కోకుండా ప్రతి క్యాండిడేట్ కూడా ఎప్పుడో రెండు మూడు నెలల క్రితమే ఆయన మనకి డిసైడ్ చేశారు. కాబట్టి మీరు ఒకటి ఆలోచించుకోండి, గతంకి ఇప్పటికీ ఎంత తేడా ఉందో చూసుకొని రాబోయే రోజుల్లో మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకుంటే ఆయన మంత్రిగా మన ముందుకు వచ్చి ఇంకా ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ ఉంటారు. ఎందుకంటే ఆయన చదువుకునే వ్యక్తి కాబట్టి అసెంబ్లీలోకి వెళ్ళి మాట్లాడి మనకి ఏం కావాలన్నా, నిధులు ఎన్ని కావాలన్నా కూడా తీసుకొచ్చే సత్తా మన ఎమ్మెల్యే గారికి ఉంది. కాబట్టి మీరందరూ కూడా మన ఎమ్మెల్యే గారిని గెలిపించుకోవాలని నాకు ఈ అవకాశం ఇచ్చిన.
నొక్కాలి. మన ఎన్నికల గుర్తు ఏంటి? అందరి చేతుల పైకి ఎత్తండి తల్లి. మన ఎన్నికల గుర్తు, మన ఎన్నికల గుర్తు. మనం దేని మీద నొక్కబోతున్నాం? ఫ్యాన్ మీద. తప్పకుండా.
రాధాకృష్ణ గారు, రాము గారు, శివ గారు, చైతన్య అందరూ రావాలి అందరికీ.
అంటే ఆ కార్డు పెట్టుకెళ్తే చాలు, మనం ఏ హాస్పిటల్కి వెళ్ళినా ఆ కార్డు ఇచ్చి వైద్యం చేయించుకోవచ్చు. ఈ గ్రామంలో కూడా ఎక్కడో అయ్యప్ప స్వామికి దర్శనానికి వెళ్తే అక్కడ యాక్సిడెంట్ అయితే వాళ్ళకు కూడా జగనన్న ప్రభుత్వం మాట్లాడి వాళ్ళకి న్యాయం చేయటమే కాకుండా ఇప్పటికే వాళ్ళకి మళ్ళీ నాలుగు లక్షల రూపాయలు చెక్ ఒకరికి, మూడు లక్షల రూపాయలు చెక్ ఒకరికి కూడా జగనన్న మళ్ళీ పంపించేటువంటి కార్యక్రమం చేస్తున్నారు. అంటే ఎక్కడ మన ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఎవ్వరికీ వైద్యం అందాలన్నా కూడా వైద్యాన్ని అందించి, వైద్యాన్ని అందించడమే కాకుండా వాళ్ళకు కూడా ఈరోజు అండగా నిలబడుతున్నది మన జగనన్న ప్రభుత్వం. విద్యా వైద్యం గ్రామానికి తీసుకురావటమే కాకుండా పేదవారికి ఇళ్ల స్థలాలు. ఇందాక పెద్దలు చెప్పారు, ఈ ఊర్లో ఇరవై రెండు ఎకరాల పొలం కొన్నాం, శ్రీపరిలో పన్ పన్నెండు ఎకరాలన్నా కొన్నా ఎంత పదిహేను ఎకరాలు ఇళ్ల స్థలాలు ఇచ్చాము. మా ఆ రోజు అదేవిధంగా గుడివాకలంకలో ఇచ్చి ఉన్నాం, పతికాలంకలో ఇస్తూ ఉన్నాం, పైచింతపాడు అన్ని గ్రామాల్లో దాదాపుగా చేటపర్లో కానీ అన్ని గ్రామాల్లో మొదటి విడత జాలిపూడి కానీ ఇళ్ల స్థలాలు ఇచ్చాం. మళ్ళీ రెండో విడత ఇవ్వబోతూ ఉన్నాం. కేవలం మన నియోజకవర్గంలో పదమూడు వేల ఎనిమిది వందల మందికి ఇళ్ల స్థలాలు ఇచ్చాం. ఈరోజు మీ మాదేపల్లి కాలనీలాగా నూట డెబ్బై ఆరు కాలనీలు ఉన్నాయి మన నియోజకవర్గంలో, జగనన్న కాలనీలు నూట డెబ్బై ఆరు కాలనీలు. గత ప్రభుత్వంలో ఒక్క సెంటు స్థలం కొన్నారా అని అడుగుతున్నా. ఎప్పుడన్నా కొన్నారా తల్లి? ఎవరన్నా కొని పొలం ఇచ్చినటువంటి గతం గతంలో లేదు. అటువంటిది ఈరోజు జగనన్న ప్రభుత్వంలో ఇవన్నీ ఒక ఎత్తు అయితే చిట్టి చివరగా అతి ముఖ్యమైనది, మీకు మాట ఇచ్చాడు, బటన్ నొక్కుతూ ఉన్నాడు. అక్కడ అన్న బటన్ నొక్కటం, మీ సెల్లల్లో టిక్ టిక్ మన మెసేజ్ రావటం, బ్యాంకుల్లో డబ్బులు పట్టడం. పడతానే లేదా తల్లి? అన్న నొక్కుతున్నాడా బటన్ లేదా? ఎన్నిసార్లు నొక్కాడు? నూట ఇరవై ఐదు సార్లు నొక్కాడు. మనం ఎన్నిసార్లు ఎవరికి మనం ఏం చేయాలి ఇప్పుడు? మనం ఏం చేయాలి తల్లి? మనం ఏం చేయాలి? ఎక్కడ నొక్కాలి? ఎన్నిసార్లు?